Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అని క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగ్ ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఇరవై మూడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది క్లారిటీగా వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక తగ్గింది ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద చాలా వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ధరలు తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై టాప్ ధర అయితే పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నాసిక్ మార్కెట్లో స్టాక్ కొంచెం తక్కువగా రావటం వల్ల కొంచెం క్వాలిటీ కూడా బాగానే వచ్చింది, ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్లో మామూలుగా స్టాక్ తక్కువ వస్తే ధరలు ఆటోమేటిక్గా పెరుగుతాయి, అందులోనూ క్వాలిటీ వస్తే ధరలు అనేది పెరుగుతాయి. ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్ ధర అయితే కనుక బాగానే పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching. ఇలాగే ధరలు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.